హాయ్ అండి, welcome back to my channel nineties middle class Amma. మెంతికూర పప్పు మెంతికూర అండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, ముందు కొద్దిగా ఒక గిన్నెలో కళ్ళుప్పు వాటర్ వేసుకొని మెంతికూర చిక్కుకున్న మెంతికూరని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అర గ్లాసు కందిపప్పు, అర గ్లాసు పెసరపప్పు నానబెట్టి ఒక అరగంట కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి ముందు. అలాగే రెండు టమాటాలు ముక్కలుగా కోసుకొని సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి, పది నిమిషాల్లోగా ఇది ఆకుకూర పది నిమిషాల తర్వాత రెండు మూడు సార్లు మంచినీళ్ళు వేసి కడిగి పెట్టుకోవాలి. ఇలా వాటర్ లేకుండా ఒక చిల్లులో గిన్నెలో వేసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. చాలా బాగుంటుందండి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. స్టవ్ వెలిగించుకొని కళాయిలో కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా చేస్తే పప్పు మెంతికూర రుచిగా ఉంటుందండి. తాలింపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాసేపు వేగిన తర్వాత పచ్చిల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న మెంతికూర వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసుకోండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఈ విధంగా కళాయిలో ఒక గుంతలా చేసి మధ్యలో ఉప్పు సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్న టమాటా ముక్కలు మధ్యలో వేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలండి. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, సాల్టు, పసుపు వేసుకొని కాసేపు వేపుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న కుక్కర్లో ఉడికించుకున్నాను. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక దీన్ని కొద్దిగా పలచగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. చిన్న పెక్కండి, టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే. పప్పు మెంతికూరకి ఇలాగా మనకు కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ కలిపి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకొని తింటే. అలాగే ఈ పప్పుని ఏదైనా ఫ్రై తోటి అప్పడంతో తింటే సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.